జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జనసేన ఎన్ఆర్ఐ సేవా సమితి, గల్ఫ్ సేన జనసేన వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అనేక మంది జన సైనికులందరూ కూడా కుల మత ప్రాంతాలకు అతీతంగా మేము సైతం, మేము సైతం అంటూ అందరూ ఎక్కడెక్కడి నుంచో, ఎడారి ప్రాంతం నుంచి ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్గొనడానికి ముందుకొచ్చారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ముందుండి వెనకుండి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పెద్దలు మన గల్ఫ్ సేన జనసేన త్రిమూర్తులు గారికి, అలాగే మన చందకర రామదాస్ గారికి, స్వామినాయుడు గారికి, నా తాతంశెట్టి నాగేంద్ర గారికి, అలాగే ఆకుల నర్సయ్య గారు, ఇలా అనేక మంది వెనకాల నుండి మనకు ప్రోత్సాహం ఇచ్చి మీరు చేస్తున్న కార్యక్రమం చాలా గొప్పది, డెఫినెట్ గా ఈ సక్సెస్ కావాలని చెప్పి చాలా మంది మాకు సహాయ సహకారాలు అందించారు. మీకు అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మా కువైట్ లో ఈ జన సైనికులందరూ కూడా నిజంగా పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించినప్పుడు జన సైనికులు అంటే సమాజ సేవకులు అన్నారు. దానికి నిదర్శనమే ఇంతమంది ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి సమాజ సేవ కోసం ఎలాంటి స్వలాపేక్ష ఆశించకుండా కువైట్ గడ్డ పైన మనం ఇన్ని రోజులు ఇక్కడ కష్టపడి సంపాదించుకుంటూ ఈ గడ్డకి మనం తిరిగి ఏమి ఇవ్వగలమని ఈ రోజు వచ్చి ఎంతో మంది ప్రాణాపాయ పరిస్థితుల్లో యాక్సిడెంట్ల ద్వారా కావచ్చు, ప్రసవ సమయంలో కావచ్చు, ఇలా రక్తం దొరక ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ మేము సైతం ఉన్నామంటూ ఈ రోజు రక్తదానం చేయడానికి ఇక్కడికి వచ్చారు. ఈ రోజు ఈ అరబ్బు గడ్డ సైతం మనం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలను చూసి, ఓరి జన సైనికుడా, నువ్వు నా దగ్గరికి బ్రతకడానికి వచ్చావనుకున్నా, కానీ ఎంతమందికి నువ్వు బ్రతుకునిస్తున్నావురా అంటూ అబ్బురు పడేలా మన జన సైనికులందరూ కూడా ఈ రోజు ముందుకొచ్చి రక్తదానానికి ముందుకొచ్చారు. వీళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. జన సైనికులుగా మనం ఉన్నందుకు నిజంగా గర్విస్తున్నాము. జై జనసేన.
జై జనసేన.
జై ఎన్ఆర్ఐ సేవా సమితి.